మిలు నిరయు మనగదాలో మర్రవక మంచుం నీల మినిగలిల్కి నాందలో మనగదాలో మంచినాడు మగరే తారు గంగళో చిందాతుగా వినతుడు చిందాతుగా వ

Señor

అరే క్యాలత దో దిలా బల్లే మదుబాయ్ బాబా బాబా ముగిరేబా మదుబాయ్ బాబా బాబా ముగిరేబా హిరేమిడి பைரேபுரல்ல ஹினனாயஹதீதா ஜம்பரனைம்பலனம்பலன அஷகான பதரா நூரன்பரனம்பரன கம்பலதா சுபinhரமதா பெரும அருமயா சோரிஉரயுமா தர்மதா அபிகந்த அபிபொலிமிச்ச நெமெதொங்க புதியஹிதமெதிதிகுமதில தங்கம் அந்துரமதா ஓம்